telugu మిత్రులకు స్వాగతం. సెన్సిబుల్ గురించి ఈరోజు మనం కంప్లీట్గా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అయితే ఇక్కడ సెన్సిబుల్ ప్రీమియం వర్షన్ని నేను తీసుకోవడం జరిగింది, పెయిడ్ వర్షన్ని తీసుకోవడం జరిగింది. సో ఇది కంప్లీట్గా వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 18,000 అవుతుంది పర్ ఇయర్కి. అయితే మీరు దీన్ని కొనాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఏదైతే మనకు వచ్చేసి అడ్వర్టైజ్మెంట్స్ కావచ్చు, లేకుంటే మనకు market లో ఏదైతే వ్యూవర్స్ కానీ ఏదైతే చెప్తున్నారో, సో దీని గురించి ఇలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి, అలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయని చెప్తున్నారు. సో అడ్వాంటేజెస్ అయితే ఇక్కడైతే నాకైతే కనిపించడం లేదు. సో రీసెంట్గా నేనైతే ఆప్షన్స్ కోసం మేజర్గా ఎవరైతే ఎక్కువ మొత్తంలో ట్రేడ్ చేస్తుంటారో అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే చెప్పారు. సో దానివల్లనే కొంత బ్యాక్ టెస్ట్ చేయడం కోసం కావచ్చు, కొన్ని స్ట్రాటజీస్ని బిల్డ్ చేయడం కోసం దీన్ని తీసుకోవడం జరిగింది. అయితే దీంట్లో అయితే మనకి పెద్దగా యూజ్ అయితే కనిపించడం లేదు. సో మీకు ఎలాంటి యూసేజెస్ ఉన్నాయి దీంట్లో, అలాగే దీంట్లో వచ్చే స్ట్రాటజీస్ని ఏ విధంగా బిల్డ్ చేయాలి, ఎలాగా బ్యాక్ టెస్ట్ చేయాలన్నది మీకు కంప్లీట్గా నేను ఇక్కడ చూపిస్తాను. సో మీకు ఇన్ కేస్ వచ్చేసి నచ్చినట్లయితే తీసుకోవడానికి ట్రై చేయండి. మేబీ మీరు వచ్చేసి 1 మంత్ ప్లాన్కైనా వెళ్ళొచ్చు. సో 1 మంత్ అయితే మనకి ఆల్మోస్ట్ వచ్చేసి ఒక 2000 వరకు కూడా ఛార్జెస్ అనేవి ఉంటాయి. దాంట్లో కూడా డిఫరెంట్ ప్లాన్స్ అనేవి ఉంటాయి, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఓవరాల్గా మనం చూస్తే ఈ సెన్సిబుల్లో ఏమేమి మనం నేర్చుకోవచ్చు అని చెప్పి చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి స్ట్రాటజీ విజార్డ్ అని చెప్పేసి స్ట్రాటజీస్ని బిల్డ్ చేయడం, అలాగే మనకు ఆప్షన్స్లో వర్చువల్ ట్రేడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆల్రెడీ వచ్చేసి మనం లాస్ట్ టైం కొన్ని వీడియోస్లో ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం స్టాక్స్ను వర్చువల్ ట్రేడింగ్ చేయడం ఎలా, అంటే పేపర్ ట్రేడింగ్ చేయడం ఎలా అన్నది. అయితే ఇక్కడ ఆప్షన్స్ని పేపర్ ట్రేడింగ్ చేయడానికి ఈ వెబ్సైట్ అనేది యూజ్ అవుతుంది. సో వేరే వెబ్సైట్స్ ఏవి కూడా మనకు ఫ్రీగా అయితే అవైలబుల్ లేవు. సో దీంట్లో అయితే మనం చేయొచ్చు. వీళ్ళ మొబైల్ అప్లికేషన్ కూడా ఉంది. అయితే అంత ఈజీగా ఉండదు. అయితే ప్రైసెస్ కూడా చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది మనకి లైవ్ market కి, ఇక్కడ ఉన్నటువంటి market కి. సో మీకు నేను అది కూడా చూపిస్తాను ఏ విధంగా అనేది. అలాగే వీళ్ళు మనకు ఫ్రీ అడ్వైజరీ అనేది కూడా చిన్న చిన్న ఇస్తుంటారు. అవి కూడా పెద్ద యూజ్ అయితే ఇక్కడైతే మనకు కనిపించడం లేదు. చిన్న చిన్న స్ట్రాడల్ స్ట్రాటజీస్, స్ట్రాంగిల్ ఇలాంటివి, బటర్ఫ్లై స్ట్రాటజీస్ ఇలాంటివి అయితే ఇస్తుంటారు. సో అది కూడా పెద్ద యూజ్ అయితే మనకైతే అనిపించలేదు. ఇక అనలైజ్ డేటాలోకి వెళ్ళినట్లయితే మనకు వచ్చేసి స్టాక్స్ డేటా కావచ్చు, options chain data, open interest. So ఇక్కడ మనకు వచ్చేసి కొంత యూజ్ అనేది ఉంటుంది. ఈవెన్ మనం వచ్చేసి డెమో అకౌంట్తో కానీ, లేకుంటే మనం జస్ట్ గూగుల్ అకౌంట్ క్రియేట్ చేసి యూజ్ చేసుకున్నా సరే మనకు 7 days అయితే వీళ్ళు ఫ్రీ ట్రయల్ ఇస్తారు. సో కంప్లీట్గా మనకు అన్ని ఫీచర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అలా కూడా మీరు వచ్చేసి యూజ్ చేసుకుని చూడొచ్చు. ఖచ్చితంగా మీరు అమౌంట్ పే చేసి చూడాల్సిన అయితే అవసరం అయితే లేదు. అలా ఇక్కడ వచ్చేసి మనకు కొన్ని స్క్రీనర్స్ కావచ్చు, ఇంకా మనకు implied volatility charts, FIIs, DIIs data ఇదంతా కూడా మనకు వచ్చేసి పబ్లిక్లో చాలా వరకు మనకు దొరుకుతుంది. ఇంకా లర్నింగ్ options trading అని ఉంది. సో దాని గురించి కూడా మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి అమౌంట్ స్పెండ్ చేసి చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు కంప్లీట్గా అవైలబుల్ అవుతుంది. అవుట్ సైడ్ మనకు వచ్చేసి అవైలబుల్ ఉంది. సో ఇంకా కొన్ని వచ్చేసి వీటి గురించి కూడా మనం వచ్చేసి తెలుసుకోవచ్చు. స్టాప్ లాస్ కావచ్చు, ట్రేడింగ్ గురించి, ట్రేడింగ్ ప్లాన్ గురించి, వీటన్నిటి గురించి కూడా వీళ్ళు డిస్కస్ చేశారు. సో అదైతే మనకు వచ్చేసి పెద్ద యూజ్ అయితే కాదు. ఇక ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకి ఓపెన్ ఇంట్రెస్ట్ అనమాట. ఈ ఓపెన్ ఇంట్రెస్ట్ మనకు వచ్చేసి nseindia.comలో మనకు గమనించవచ్చు. అయితే option గ్రీక్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో ఈ option గ్రీక్స్ని మనం చూసుకోవడానికి ఇక్కడ నుంచి మనం చూసుకోవచ్చు. ఇన్కేస్ మనకు Zerodha కానీ లేకుంటే Angel Broking కావచ్చు, ఇంకా మనకు 5 పైసా కానీ ఇవన్నీ ఉంటే వీళ్ళతో వీళ్ళు వచ్చేసి టైప్ అయ్యారు. సో మనం లాగిన్ చేసి అక్కడి నుంచి కూడా చూసుకోవచ్చు. లేకుంటే మీరు జీమెయిల్తో ఎంట్రీ చేసి ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి డెల్టా వాల్యూస్ ఏ విధంగా ఉన్నాయి, ఓఐ ఏ విధంగా ఉంది, అలాగే theta values, vega values, gamma values ఇవన్నీ కూడా మనకు వచ్చేసి కంప్లీట్గా చెక్ చేసుకోవచ్చు. అలాగే పర్ లాట్ వైజ్ మనం చూసుకోవాలన్నా సరే ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు అనమాట ఈ గ్రీక్స్ అంతా కూడా. సో ఇది మనకి కొంచెం యూజ్ అవుతుంది. అయితే మనకి ఇది ఫ్రీగానే వచ్చేస్తుంది. ఇక మనం గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి లిస్ట్ ఆఫ్ స్ట్రాటజీస్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఇచ్చారు. కొన్ని స్ట్రాటజీస్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు వచ్చేసి option strategies అని చెప్పేసి మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మనకి ఈ స్ట్రాటజీస్ అన్ని కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి వీటిలో గమనించినట్లయితే మనకు వచ్చేసి బుల్ call స్ప్రెడ్ కావచ్చు, సెల్ put ఆప్షన్స్, అలాగే బేర్ call స్ప్రెడ్, ఇంకా మనకు చూసినట్లయితే iron condor, so short straddle, short strangle. So ఇవన్నీ కూడా చాలా చాలా స్ట్రాటజీస్ అయితే మనకైతే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ మనకు వచ్చేసి బయట market లో కూడా ఫ్రీగానే దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి మనం అమౌంట్ పెట్టాల్సిన అవసరం అయితే దీనికి లేదు. సో ఇక మనకు వచ్చేసి స్ట్రాటజీస్ని బిల్డ్ చేయడం, బ్యాక్ టెస్ట్ చేయడం ఏ విధంగా, ఆల్రెడీ మీకు వచ్చేసి ఒక ఫ్రీ వెబ్సైట్ గురించి చెప్పాను. సో ఇది వచ్చేసి stock market అనేటువంటి వెబ్సైటు. సో మనం లాగిన్ చేసినప్పుడు మనకు కొన్ని క్రెడిట్స్ ఇస్తాడు, 10 క్రెడిట్స్ వరకు. అలాగే మనం ఎవ్రీ టైం లాగిన్ చేసినప్పుడు మన క్రెడిట్ ఇస్తాడు. అయితే దీంట్లో ఉన్నటువంటి డిసడ్వాంటేజెస్ ఏంటంటే మనం పాస్ట్ డేటాను మాత్రం మనం చూడగలం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ Sensibull ఏంటంటే ఫ్యూచర్ డేటాను కూడా మనం ప్రిడిక్ట్ చేయగలం. అయితే అంత ఎఫెక్టివ్గా అయితే నాకు అనిపించడం లేదు. సో ఇక్కడ మనకి ప్రైస్ డీవియేషన్ అనేది చాలా వరకు మనకు కనిపిస్తుంది. market లో ఎప్పుడైతే option ప్రైసెస్లో ఇంపాక్ట్ అనేది ఉంటుందో, మనకు bank nifty లో గమనించినట్లయితే ఎవ్రీ 1 minute 2 minute కూడా 30 పాయింట్స్ 40 పాయింట్స్ డిఫరెన్స్ కూడా మనకు కనిపిస్తున్నాం. అయితే ఆ డిఫరెన్స్ అనేది మనకి ఇక్కడ కనిపించలేదు. కొంచెం సేపటి తర్వాత ఒక 4 minutes తర్వాత 5 minutes తర్వాత అప్డేట్ అవుతుంది. ప్రీమియంకి వాళ్ళు అట్ ఏ టైంలో అప్డేట్ చేయాల్సిందే. అయితే ఇక్కడ వచ్చేసి ఎందుకు అప్డేట్ కావడం లేదు, అదొక ఇష్యూ. ఆల్రెడీ నేను రిపోర్ట్ చేశాను, వాళ్ళ నుంచి కూడా ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు. సో ఇక్కడ వచ్చేసి కొన్ని కొన్ని స్ట్రాటజీస్ నేను బ్యాక్ టెస్ట్ చేస్తున్నాను. వీటిలో అయితే కొంత కొంత profit అయితే నాకు నడుస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు వచ్చేసి 5400, దీంట్లో వచ్చేసి 232 రూపీస్ లాస్లో ఉన్నాము. అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ స్ట్రాటజీలో 16,013. సో ఇవి వచ్చేసి every day strategies. So every డేకి వచ్చేసి మనం ఒక పోర్ట్ఫోలియో క్రియేట్ చేసి దాంట్లో వచ్చేసి మనం ఇక్కడ యాడ్ చేయొచ్చు. సో ఇంకొక పోర్ట్ఫోలియో నేను వచ్చేసి క్రియేట్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి జస్ట్ టెస్ట్ పోర్ట్ఫోలియో నేను ఇక్కడ క్రియేట్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి టెస్ట్ పోర్ట్ఫోలియోను ఓపెన్ చేసి మనం ఇక్కడ స్ట్రాటజీని బిల్డ్ చేద్దాం. బిల్డ్ చేసి మీకు ఏ విధంగా అనలైజ్ చేయాలనేది కూడా నేను కంప్లీట్గా డీటెయిల్గా మీకు చూపిస్తాను. సో దీంట్లో నేను ఆర్డర్స్ను ప్లేస్ చేస్తున్నాను. సో దీంట్లో ఆర్డర్స్ని ఏ విధంగా యాడ్ చేయాలంటే ఈ విధంగా మనం వచ్చేసి యాడ్ దగ్గరికి వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఆర్డర్స్ అనేవి వస్తాయి. సో మనం bank nifty లో కొన్ని ఆర్డర్స్ను ప్లేస్ చేద్దాం. bank nifty జోలికి వెళ్దాం. bank nifty లో వచ్చేసి నేను అవుట్ ఆఫ్ the మనీలో ఉన్నటువంటి 2 ఆప్షన్స్ని తీసేసుకుందాం అనుకున్నాను. అంటే ఒక 50 రూపీస్ 50 రూపీస్ డిఫరెన్స్లో ఉన్నటువంటి ఆప్షన్స్ని సెల్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఒక call option తీసుకున్నాను, 54 రూపీస్లో ఉంది, 23,500. ఇది వచ్చేసి మనకు వచ్చేసి deep out of the money. So 27th August expiry వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక 10 లాట్స్కి నేను టెస్ట్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి 10 లాట్స్ను యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడ యాడ్ అయింది మనకు. సో అలాగే మనకు వచ్చేసి పుట్ను కూడా సేమ్ రేంజ్లో తీసుకోవాలనుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి put option తీసుకుందాం. put option వచ్చేసి మనకి ఇక్కడ గమనించినట్లయితే 51 రూపీస్ ఉంది, 22,500 deep out of the money. So ఇక్కడ మనం గమనించినట్లయితే 10 లాట్స్ మనం వచ్చేసి 10 లాట్స్ని దీంట్లో కూడా సెల్ సైడ్ని యాడ్ చేద్దాం. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే 2 వచ్చేసి మనం యాడ్ చేయడం జరిగింది. 250 క్వాంటిటీ, 250 క్వాంటిటీ, అంటే ఎవ్రీ క్వాంటిటీ ఈక్వల్ టు 25 కాబట్టి మనకు 250 250 చూపిస్తుంది. సో 10 లాట్స్కి. సో ఇక్కడ వచ్చేసి మనం అనాలిసిస్లోకి వెళ్దాం. సో ఇక్కడ వచ్చేసి అనలైజ్ మీద క్లిక్ చేస్తే, అనలైజ్ మీద క్లిక్ చేసిన తర్వాత వచ్చేసి మనకి కంప్లీట్గా డీటెయిల్స్ అనేటివి మనకి ఏ విధంగా ఉంటాయనేది మీకు ఇక్కడ నేను చూపిస్తాను. సో వెబ్సైట్ కూడా మనకు వచ్చేసి మరీ అంత ఫాస్ట్ అయితే లేదు, కొంచెం స్లోనెస్ అనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకు ప్రాబబిలిటీ ఇచ్చాడు అనమాట. అంటే 66% ఆఫ్ ప్రాబబిలిటీలో విన్నింగ్ ఛాన్సెస్ అనేటివి ఉన్నాయి అని చెప్పేసి మనకి ఇచ్చాడు. సో అంత మాత్రాన మనం వచ్చేసి విన్ అయిపోతామని కాదు, market కండిషన్ బేస్ చేసుకొని, market మూమెంట్ని బేస్ చేసుకొని మనకు ఇక్కడ వస్తుందన్నమాట. సో ఇక్కడ మనం గమనించినట్లయితే దీనికి కావాల్సినటువంటి రిక్వైర్డ్ క్యాపిటల్ గమనించినట్లయితే 12.64 lakhs అనమాట. అంటే ఆల్మోస్ట్ వచ్చేసి 12,64,000 మనకి ఇక్కడ అవసరం. సో అలాగే మనకు వచ్చేసి break even at expiry, expiry రోజున బ్రేక్ ఈవెన్ పాయింట్స్ అంటే సో ఇంకే వచ్చేసి market వచ్చేసి ఈ రెండు రేంజ్లకు లోపల ఉన్నట్లయితే మనకు ప్రాఫిటబుల్గా ఉంటాము. ఇన్కేస్ వచ్చేసి ఈ రెండింటిని ఎక్కడ మనకు క్రాస్ అయినా కూడా ఎక్స్పైరీ రోజున మనం లాస్లోకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక మ్యాక్సిమం profit అంటే మనకు 26,300 వరకు వచ్చేదానికి ఉంది. ఇక్కడ లాస్ చూసినట్లయితే అన్లిమిటెడ్ లాస్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఇచ్చాడనమాట. ఇక మనం గమనించినట్లయితే ఇక్కడ ఎక్స్పైరీ డేకి మనకు ఒక్కరోజు మాత్రమే ఉంది. సో నెక్స్ట్ రేపు మనకు వచ్చేసి ఇన్కేస్ వచ్చేసి market ఎలాంటి మూమెంట్ లేకుండా ఉన్నట్లయితే మనకి ఆల్మోస్ట్ వచ్చేసి 17,500 రూపీస్ ఇక్కడ profit వచ్చేదానికి అవకాశం ఉంది. సో మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి సడన్గా market 23,092 నుంచి 23,300కి గ్యాప్ అప్లో ఓపెన్ అయినా కూడా మనకు వచ్చేసి ఇక్కడ 10,000 profit లో ఉన్నాం. అలాగే మనం ఇక్కడ వచ్చేసి రీసెట్ మీద క్లిక్ చేస్తే నార్మల్ ప్రైస్కి వచ్చేస్తుంది. 22,700కి వచ్చినప్పటికి కూడా, అంటే 300 పాయింట్స్ డౌన్ అయినప్పటికి కూడా మనకి ఆల్మోస్ట్ వచ్చేసి 4,400 రూపీస్ profit లో ఉంటాం. సో అదే మనకు వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 పాయింట్స్ డౌన్ అయిపోయింది అనుకోండి, అంటే మనకు వచ్చేసి 22,300కి వచ్చేసింది అనుకోండి. ఇప్పుడు మనం గమనించినట్లయితే 45,000 వరకు మనకు లాస్ అవుతుంది అనమాట. సో సడన్గా ఇన్కేస్ వచ్చేసి market వచ్చేసి ఏదో ఒక సైడ్ మూమెంట్ తీసుకుంటే అప్పుడు మాత్రం లాస్ అవుతాం. ఇన్కేస్ వచ్చేసి మనకి సైడ్ బేస్లో ఉన్నట్లయితే ఒక 300 పాయింట్స్, 400 పాయింట్స్ ఈ రేంజ్లో మనకు వచ్చేసి సైడ్ బేస్లో ఉన్నట్లయితే market మనకు profit లో ఉంటాం అనమాట. అలాగే ఎక్స్పైరీ రోజు వరకు మనం అదే విధంగా మనం వచ్చేసి హోల్డ్ చేసినట్లయితే 26,300 వరకు profit వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఇన్ కేస్ వచ్చేసి market మూమెంట్ వచ్చేసి జస్ట్ ఒక 50 పాయింట్స్ అనేది తీసుకుంది అనుకోండి. సో నెక్స్ట్ డేకి జస్ట్ ఒక 50 పాయింట్స్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి 3100 ఉంది, 3100 ఆల్మోస్ట్ ఉంది కాబట్టి 3150 తీసుకుందాం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ కూడా మనకి 16,563 అనేది మనకు profit అనేది చూపిస్తుంది. సో ఈ విధంగా మనం వచ్చేసి కంప్లీట్గా అనలైజ్ చేసుకోవడానికి ఏ option అయినా సరే మనం యాడ్ చేసుకుని ఏ స్ట్రాటజీనైనా సరే మనం బిల్డ్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. అయితే మీరు ఇన్ కేస్ వచ్చేసి ఇది ట్రై చేయాలి మీరు అనుకుంటే, ఇన్ కేస్ వచ్చేసి అనుకుంటే ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి sensibull.comలోకి వెళ్ళేసి మీరు మీ జీమెయిల్ ఐడితో లాగిన్ చేస్తే వాళ్ళు 7 days trial period ఇస్తారు. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఈమెయిల్ ఐడిని యూస్ చేసి మీరు 7 days trial period తీసుకోవచ్చు. సో లాంగ్ టర్మ్లో మీరు స్ట్రాటజీస్ని బిల్డ్ చేయాలన్నా, లేకుంటే మీరు వచ్చేసి లాంగ్ టర్మ్లో ఒక స్ట్రాటజీ యొక్క పర్ఫార్మెన్స్ చూడాలన్నా, ప్రతిరోజు ఏదైనా సరే స్ట్రాటజీని మీరు బిల్డ్ చేసుకోవాలన్నా సరే ఇది యూజ్ అవుతుంది, లేకుంటే ఇది యూజ్ కాదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి లైవ్ ప్రైసెస్ ఏదైతే ఉన్నాయో ఈ ప్రైసెస్ వచ్చేసి market తో పాటుగా మనకు చేంజ్ కావడం లేదు. వీళ్ళైతే చేంజ్ అవుతుంది లైవ్ డేటా అని చెప్పేసి అయితే చెప్తున్నారు, కానీ ఇక్కడ చేంజ్ అయితే మనకు కనిపించడం లేదు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు వచ్చేసి కొన్ని బిల్ట్ ఇన్ స్ట్రాటజీస్ని ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి స్ట్రాటజీ బిల్డర్ అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ బిల్ట్ ఇన్ స్ట్రాటజీస్ని కొన్నింటిని వీళ్ళు ఇచ్చారనమాట. సో market వచ్చేసి బులిష్గా ఉంటే ఏ స్ట్రాటజీని యూజ్ చేయాలి, అలాగే బేరిష్గా ఉంటే ఎలా యూజ్ చేయాలి, న్యూట్రల్గా ఉంటే ఎలా యూజ్ చేయాలి, అలాగే అదర్ ప్యాటర్న్స్. సో ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ఇక్కడ ఇచ్చారనమాట. ఇంకా వచ్చేసి ఫర్దర్ market వచ్చేసి బులిష్గా ఉంది అని చెప్పేసి మనం అనుకున్నాం అనుకోండి. ఇక్కడ వచ్చేసి బుల్ call స్ప్రెడ్ అని చెప్పేసి మనం తీసుకుంటే వాళ్ళు ఏ option మనం తీసుకోవాలని చెప్పేసి కూడా మనకు వాళ్ళు ఇచ్చారనమాట. అలాగే బుల్ call స్ప్రెడ్ తీసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ గమనించినట్లయితే August 27 11,450 call option ఒకదాన్ని వచ్చేసి సెల్ చేయమని చెప్తున్నారు. సో ఒకదాన్ని వచ్చేసి బై చేయమని చెప్తున్నారు. అలాగే ఆగస్ట్ వచ్చేసి 11,650 ఒక కాల్ని వచ్చేసి 5.30లో వీళ్ళు సెల్ చేయమని చెప్తున్నారు అనమాట. సో ఈ విధంగా మనం వచ్చేసి చేసినట్లయితే మనకి profit గెయిన్ అనే దానికి అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ఇచ్చారన్నమాట. ప్రాబబిలిటీ కూడా 76%. ఎప్పుడైతే బుల్లిష్గా market ఉంటుందో అప్పుడు మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్ 11,472 నుంచి 11,600కు market వెళ్ళింది అనుకోండి. సో ఇక్కడ మనకు వచ్చేసి మనకు ప్రాఫిటబుల్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ విధంగా బుల్ సైడ్ ఉన్నప్పుడు మాత్రమే మనకి వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఇన్ కేస్ బేర్ సైడ్ ఉన్నట్లయితే market వచ్చేసి డ్రాస్టికల్గా నెగిటివ్గా వెళ్తుంది, లేకుంటే డౌన్ అవుతుంది. అలాంటప్పుడు మనం ఈ స్ట్రాటజీస్ని యూజ్ చేయొచ్చు. అలాగే న్యూట్రల్గా ఉన్నప్పుడు సో ఈ స్ట్రాటజీస్ కూడా మనకు అన్నీ కూడా ఇవి బయట market లో కానీ లేకుంటే మనకు వచ్చేసి ఫ్రీగా కూడా దొరుకుతాయి. సో వీటి గురించి కూడా మనం వచ్చేసి ఇక్కడ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మేజర్గా ఈ వెబ్సైట్ మనకు ఎలా యూజ్ అవుతుంది, ఎందుకు యూజ్ అవుతుంది, ఏ విధంగా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేదానికి మాత్రమే ఇక్కడ ఈ వీడియోని అయితే చేయడం జరిగింది. ఈ విధంగా మనం స్ట్రాటజీస్ని బిల్డ్ చేయొచ్చు. ఈ విధంగా మనం వచ్చేసి కంప్లీట్గా వీటి పర్ఫార్మెన్స్ని అయితే ట్రాక్ చేయొచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి stock market అనే వెబ్సైట్ ఉంది, ఇది కూడా మనకు బాగా యూజ్ అవుతుంది. దీంట్లో మనం ఎలాంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. అయితే మీరు సెన్సిబుల్లో యూజ్ చేయాలి, ట్రై చేయాలి ఖచ్చితంగా అనుకుంటే సెన్సిబుల్ లాగిన్ చేసేసి మీ జీమెయిల్ ఐడితో మీరు లాగిన్ చేసినట్లయితే మీకు ఆల్మోస్ట్ 7 డేస్ అయితే ఇక్కడ ట్రైలింగ్ పీరియడ్ ఇస్తాడు. సో 7 డేస్లో మనమైతే ఏదైనా అనలైజ్ చేయాలనుకుంటే అనలైజ్ చేసుకుని ఆ తర్వాత మాత్రం మీరు డిసైడ్ కండి. అయితే ఒకటేంటంటే ఇక్కడ వచ్చేసి లైవ్ ప్రైసెస్ వస్తాయని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ put option వచ్చేసి 51 నుంచి 52కి వస్తుంది, ఇక్కడ కూడా 52కు రిఫ్లెక్ట్ అవుతుందని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. సో అలాంటిది అయితే జరగడం లేదు. సో నేను ఆల్మోస్ట్ వచ్చేసి ఒక 15 డేస్ వరకు నేను వచ్చేసి వెయిట్ చేసి చూశాను ఏమైనా సరే చేంజెస్ ఉన్నాయని చెప్పేసి. ఎటువంటి చేంజెస్ అయితే మనకైతే కనిపించడం లేదు. మేబీ ఈ వెబ్సైట్స్ వచ్చేసి కొంత డిలే అయ్యేదానికైతే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. అయితే వీటిలో వచ్చేసి మనం స్ట్రాటజీస్ని బిల్డ్ చేయడానికి అయితే ఎక్కువ అమౌంట్ ఉన్నట్లయితే ఇక్కడ ఖచ్చితంగా option సెల్లింగ్ సైడ్ బిల్డ్ చేసి మనం యూస్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. అయితే తక్కువ investement, తక్కువ అమౌంట్ ఉన్నటువంటి వాళ్ళకు ఇది పెద్దగా యూజ్ కాకపోవచ్చు.